కాకినాడ తీరంలో STELLA SHIP వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది ఏపీ పాలిటిక్స్ లో. షిప్ లో 640 టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లుగా గతంలోనే కలెక్టర్ తేల్చడంతో కాకినాడ పోర్టు యాజమాన్యం వాటాల మార్పుపై నీలినీడలు కమ్ముకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పోర్టు వాటాల వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. కాకినాడ పోర్టులో అరబిందోకి అసలు వాటా ఎలా వచ్చింది, కొన్నారా లేదా లాక్కున్నారా అనే ప్రశ్నలు కూడా చర్చకొచ్చాయి. అరబిందో గ్రూప్ వాటాపై చర్చోపచర్చలు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. వ్యాపారాల్లో వాటాలు లాక్కోవడం ఇప్పుడే చూస్తున్నాం, గన్ పెట్టి ఆస్తులు రాయించుకోవడం ఎక్కడా లేదంటూ కూడా cm chandrababu వ్యాఖ్యలపై ఊహాగానాలు వినిపిస్తున్నటువంటి మాట. ఇక ఆస్తులు పోగొట్టుకున్న వారికి న్యాయం చేస్తామంటూ కూడా cm chandrababu స్టేట్మెంట్ అయితే ఇచ్చున్నారు. మహారాష్ట్రలో మనకు ఒక రూల్ ఉంది, ల్యాండ్ గ్యాపింగ్ జరిగితే కనుక తిరిగి తీసుకునే అవకాశం, ఎవరైతే గతంలో బెదిరించి ఆస్తులు కోల్పోయారో వారికి ఆస్తులు ఇప్పించే ప్రయత్నం చేస్తామనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటుపక్క ఒక వెర్షన్ చూసాము, రెండో వెర్షన్ ప్రతిపక్షం గత అధికార పార్టీ వారి మీదే కదా అరబిందోకి ఇచ్చారు, కేవీ రావుకి భయభ్రాంతులకు గురి చేసి కనిపెట్టి ఇదంతా చేశారనేది అభియోగంగా చెప్తూ ఉన్నారు. అయితే ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్. విజయసాయిరెడ్డి కూడా ట్వీట్ చేశారు, నేను చేసినట్టు ఆధారాలుంటే చూపించండి, 4.5 సంవత్సరాలుగా ఏం చేశారు మీరు అంటే వాటాల బదలాయింపు అనేది 4.5 ఇయర్స్ అయింది, ఈ 4 సంవత్సరాలు 6 నెలల కాలంలో మీరు ఏం చేశారు, ఇప్పుడు ఎందుకు తెర మీద తీసుకొస్తున్నారు, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, నాకు అసలు ఆడిట్ సంస్థలతో ఎటువంటి సంబంధమూ లేదు, ఆధారాలు చూపించండి అంటున్నారు విజయసాయిరెడ్డి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మిగిలిన మాజీ మంత్రులు కూడా స్పందించారు, కేవలం డైవర్షన్ పాలిటిక్సే, ముందు అక్రమ రవాణా అన్నారు, తర్వాత మాఫియా అన్నారు, షిప్ ఈ విధంగా అన్నారు, ఇప్పుడు అరవిందో సంస్థలు అంటున్నారు, మొత్తం ఇదంతా మా చేతిలోనే జరిగింది అని ప్రచారం చేస్తున్నారు. ఏదో ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని లేదంటే గత అధికార పార్టీలో ఉన్నటువంటి మా నాయకుల్ని మంత్రుల్ని టార్గెట్ చేసే విధంగా ముందుకెళ్తున్నారనేది వారి యొక్క అభిప్రాయం. మాట్లాడదాం అసలు అరబిందో సంస్థ.